హలో అండి, welcome to Saritha world. ఈరోజు వీడియో వచ్చి వ్లాగ్ అండి. మేము ఈ సమ్మర్ హాలిడేస్లో బీచ్కి వెళ్ళాము. బీచ్కి వెళ్ళిన వ్లాగ్. మన ఛానల్లో చాలా వరకు వ్లాగ్స్ అనేవి చాలా తక్కువ ఉన్నాయి, కానీ ఇది ఎందుకో స్పెషల్గా అనిపించింది, అందుకే నేను తీసి వ్లాగ్ చేశాను. చాలా బాగుంది. పిల్లలైతే నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేశారు. నేను బీచ్కి వెళ్ళడం ఇది సెకండ్ టైము. ఉండేది తెలంగాణలో కాబట్టి మాకు బీచ్ అందుబాటులో ఉండదు కాబట్టి చాలా వరకు ఎక్కువ వెళ్ళము. పిల్లలైతే ఫస్ట్ టైం వెళ్ళారు, ఫుల్గా ఎంజాయ్ చేశారు. టోటల్గా నేను వీడియో బ్లాగ్ మొత్తం చూపిస్తాను, చూడండి. మేము మార్నింగ్ 7కి స్టార్ట్ అయ్యాము. పిల్లలు చూడండి, స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇంకెప్పుడెప్పుడా అని గొడవ చేస్తూనే ఉన్నారు, అల్లరి చేస్తూనే ఉన్నారు. మా తమ్ముడు వాళ్ళ పిల్లలు, మా పిల్లలు ఇద్దరు నలుగురు కలిసి, అలాగే ఈ మా తమ్ముడు వాళ్ళు, మేము, మాకు తెలిసిన అన్నయ్య వాళ్ళు మూడు ఫ్యామిలీలు వెళ్ళాము. మార్నింగ్ 7కి స్టార్ట్ అయ్యాము ఇక్కడ హుజూర్నగర్లో. ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాం బీచ్కి అనేది నేను చెప్తాను, మీరు చూస్తూ ఉండండి. ఇలా వెళ్తూ ఉంటే రోడ్డు పైన నాకు ఈ సీనరీ అనేది చాలా బాగా నచ్చింది. ఇది ఒక్కటే కాదండి, ప్రతి సీనరీ కూడా చాలా బాగుంది. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఎక్కడెక్కడో మంచి మంచి సీనరీస్ ఉన్నాయనుకుంటాం, కానీ మనకి కళ్ళ ముందు కూడా ఇన్ని కనిపిస్తాయి అనిపించింది ఆ రోజు. ఎందుకంటే ఆ రోజు క్లైమేట్ కూడా నిజంగా చాలా కూల్గా చాలా బాగుంది. ఈ కొండల పైన చూడండి, ఆకాశం చక్కగా ఆకాశం భూమి కలిసింది అన్నట్టుగా ఉన్నాయి. కొండల కన్నా కిందకు వచ్చేసాయి మేఘాలైతే, చాలా బాగా అనిపించింది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఎగ్జాక్ట్గా ఈ కొండలు వచ్చి మనకి పరిటాల దగ్గర ఉన్నాయి. కోదాడ నుంచి విజయవాడ హైవేలో మనకి పరిటాల తగులుతుంది. అక్కడ మనకి ఈ కొండలు ఉన్నాయి. అది కూడా ఎక్కడ అంటే మనకి ఆంజనేయ స్వామి విగ్రహం అనేది చాలా పెద్దగా ఉంటుంది. ఆ విగ్రహం ముందు కొండలు ఉన్నాయి. కొండలు కూడా ఒక్కొక్కటి సపరేట్ ఏం లేకుండా బారుగా ఒక్కటే ఉంది. అవి అప్ అండ్ డౌన్ ఉన్నాయి అంతేకాని చూడండి ఎంత పెద్దగా ఉందో ఈ కొండ. మనకి సపరేట్ సపరేట్ లేకుండా అంతా కలిసిపోయే ఉంది. చాలా పెద్ద కొండలు. ఇంతకుముందు చూశాను కానీ నాకెందుకో ఈరోజు ఇప్పుడే చూసానా అన్నట్టుగా అనిపించింది. ఈ కొండలన్నీ దాటుకున్న వచ్చిన తర్వాత మనకి విజయవాడ ఎంట్రన్స్, ఇది విజయవాడ అమ్మవారి గుడి ఉంటుంది కదా, ఆ కొండ ఎదురుగా మనకి ఇటు సైడు కృష్ణానది ఉంటుంది. కృష్ణానది ఇటు సైడు టెంపుల్ ఉంటుంది. విజయవాడ మాకు కొంచెం స్పెషల్, ఎందుకంటే మేము అక్కడ 12 ఇయర్స్ ఉన్నాం కాబట్టి అక్కడ మాకు బాగా తెలుసు. కానీ అప్పటికి ఇప్పటికైతే చాలా బాగా డెవలప్ చేశారు. నిజంగా చాలా బాగా అనిపించింది. ఇంతకుముందు ఈ ఫ్లైఓవర్ అయితే లేదు, ఇప్పుడు ఉంది. విజయవాడలో చాలా వరకు మొత్తం చేంజ్ అయిపోయింది అప్పటికి ఇప్పటికైతే. ఇది వచ్చి మనకి దుర్గామాత టెంపుల్ ఉంటుంది కదా, ఆ టెంపుల్ ఉన్న కొండ. అంతకుముందు చాలా పెద్దగా ఉండేది, ఇప్పుడు ఎందుకో చిన్నగా అనిపిస్తుంది. అంటే ఫ్లైఓవర్ పై నుంచి వెళ్ళడం వల్లనో ఏంటో నాకు తెలియలేదు.
చూడండి, దూరంగా కనిపించేది అది అమ్మవారి టెంపుల్. ఇక్కడ కూడా చూడండి సీనరీ, ఆకాశం ఎంత బాగా కనిపిస్తుందో. ఇక్కడ నుంచి వెళ్తూ ఉంటే మనకి గుంటూరు వెళ్ళే దారిలో మనకి ఇక్కడ ఒక దగ్గర ఊరు నాకు ఎగ్జాక్ట్గా ఐడియా లేదు, అక్కడ టోల్ గేట్ ఉంది. టోల్ గేట్ దగ్గర వాష్రూమ్స్ కోసం ఆగాము. అక్కడ మనకి ఇలా మినీ పార్క్ అనేది ఉంది. పిల్లలైతే చాలా చక్కగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ. అందులో ఇదంతా కొంచెం ట్రెడిషనల్గా చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఒక ఎడ్ల బండి పెట్టారు, అలాగే పిల్లలు ఆడుకోవడానికి చిన్న చిన్న గేమ్స్ పెట్టారు, అలాగే కాఫీ టిఫిన్ సెంటర్ కూడా ఉంది. ఆగి కొంచెం రెస్ట్ తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు కొద్దిసేపు కూర్చుని. పిల్లలు అయితే చూడండి ఏ ఆట ఆడాలో కూడా అర్థం కావట్లేదు. అందులో నలుగురు అబ్బాయిలే కదా, కొట్టుకోవడం ఎక్కువైపోయింది, ఆడుతూనే ఉన్నారు. ఇక్కడ లొకేషన్ చాలా బాగుంది, క్లైమేట్ కూడా చాలా బాగుండడం వల్ల కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాము. పిల్లలైతే ఎంజాయ్ నార్మల్గా చేయలేదు. ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ సేపు టైం స్పెండ్ చేసాము, చాలా దూరం వచ్చామన్నట్టు. అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అయిన తర్వాత మనకి బాపట్ల వెళ్ళే దారిలో మనకి ఈ విగ్రహాలు ఎక్కడో నాకు ఊరు ఐడియా లేదు, కానీ చాలా బాగున్నాయి అవి కూడా, అందుకే వీడియో తీశాను. అలాగే దారిలో వెళ్తూ ఉంటే క్లైమేట్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. కూల్గా ఏ టైంలో వర్షం పడుతుందో తెలియదు అన్నట్లుగా ఉంది. కాకపోతే వర్షం మాకెక్కడా కూడా లైట్గా వచ్చింది, లైట్గా తగిలింది, కానీ ఎక్కడా హెవీగా తగలలేదు. అలాగే అక్కడ మనకి బీచ్కి వెళ్ళే దారి మధ్యలో అంటే ఒక 10 కిలోమీటర్స్ అలా ఉన్నప్పుడు తాటి చెట్లు అయితే విపరీతంగా ఉన్నాయి, చాలా ఎక్కువ. నేను మామూలుగా చూశాను కానీ ఇన్ని ఎక్కువ అయితే ఎప్పుడు చూడలేదు, అందుకే వీటిని కూడా వీడియో తీశాను. చాలా బాగా అనిపించింది. ఇది వచ్చి Bapatlabeach అండి. బాపట్ల ఎంటర్ అయిపోయాము బీచ్ రోడ్లోకి. మనకి ఇక్కడ గేమ్స్ అవన్నీ కూడా అమ్ముతున్నారు చూడండి. ఈ కార్ని సైడ్కి పార్క్ చేసి డ్రెస్సెస్ చేంజ్ చేసుకుని నడుచుకుంటూ బీచ్ లోపలికి వెళ్ళాము. వెళ్ళేటప్పుడు మనకి ఫుడ్ ఐటమ్స్ చాలా తక్కువ ఉన్నాయి. కొబ్బరి మామిడి అలాగే పానీపూరి అవి అమ్ముతున్నారు. అవి 2-3 స్టాల్స్ మాత్రమే ఉన్నాయి. కానీ ఎండు చేపలు మాత్రం బాగా అమ్ముతున్నారు, ఎదురెదురుగా పెట్టుకుని మరీ అమ్ముతున్నారు. ఎండు చేపలు కూడా ఇన్ని రకాలు ఉంటాయా అని నేనైతే ఇప్పుడే ఫస్ట్ టైం చూడడం. ఎందుకంటే నార్మల్గా షాప్స్లో కూడా చూస్తుంటాం కానీ ఇన్ని ఉండవు. నాకు అందులో తెలిసింది 2-3 రకాలు మాత్రమే. ఎండు రొయ్యలు, ఎండు చేపలు, కడ్డీ చేపలు అవి మాత్రమే. ఇలా పొడవుగా ఉన్నాయి, ఇంకా పండుకప్ప, ఇంకా అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. నేను వాటి పేర్లేంటో వీడియో స్పెషల్గా తీద్దాం అనుకున్నాను, కానీ మా వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారని చెప్పి నేను కూడా ఫాస్ట్గా ఇలా దూరం నుంచి తీసుకుంటూ వీడియో వెళ్ళిపోయాను. చూడండి క్లైమేట్ ఎంత బాగుందో. టోటల్గా స్టార్ట్ అయిపోయాం, ఇసుకలోకి వచ్చేసాము. ఇసుక అయితే ఎంత మెత్తగా చాలా బాగుంది. బీచ్కి దగ్గరలో ఉన్న వాళ్ళు, రెగ్యులర్గా బీచ్కి వెళ్ళే వాళ్ళకి నేను చెప్పేది కూడా కొంచెం కొత్తగా ఉంటుంది. ఇసుక స్పెషల్గా ఉండడం ఏంటి, బీచ్ స్పెషల్గా ఉండడం ఏంటి అని, ఎందుకంటే మీరు రెగ్యులర్గా చూస్తుంటారు కాబట్టి. కాకపోతే ఎప్పుడో కానీ వెళ్ళని వాళ్ళకి చాలా బాగుంటుందండి, మీరు దయచేసి తప్పుగా అనుకోకండి. అక్కడ రైడ్స్ కూడా ఉన్నాయి, జీపు అలాగే ఒంటె, గుర్రం అలా అవి ఎక్కడానికి మనకి రైడ్స్ ఉన్నాయి చక్కగా.
పైగా బీచ్ లోపలనే మనకి పానీపూరి బండి, ఐస్ క్రీమ్ బండి, ముంత మసాలా అలా అమ్ముతున్నారు. మనం అవి తీసుకొని నీళ్ళలో ఆడుకుంటూ కూడా చక్కగా తినొచ్చు. పిల్లలు చూడండి ఇంకా ఎప్పుడెప్పుడా అన్నట్టుగా రెడీగా ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత కొద్దిసేపు నుంచుంటే అసలు ఎందుకు వెయిట్ చేయాలన్నట్లుగా ఉన్నారు వాళ్ళు. ఇంకా మొత్తానికి వాటర్లోకి దిగే టైం వచ్చింది. వాటర్లోకి దిగే ముందు ఇలా ఇసుకలో నేమ్స్ రాశారు. పేర్లు రాసినప్పుడు ఎందుకు అంటే చాలా మూవీస్లో ఇలాగే పేర్లు రాస్తారు కదా అని చెప్పి పేర్లు రాసి వాటిని అలలు వచ్చి తాకిన తర్వాత వాళ్ళు వాటర్లోకి స్టార్ట్ అయ్యారు. నిజంగా ఆ అలలు వచ్చి మన కాళ్ళకి తగిలినప్పుడు ఫీల్ ఉంటుందండి, నార్మల్గా లేదు, చాలా హ్యాపీగా అనిపించింది. పైగా అలలు వచ్చి వాటర్ ఇలా తగిలి మనకి వెళ్ళేటప్పుడు ఇసుక చూడండి ఎంత ఫోర్స్గా వెళ్తుంది. మనం కొంచెం స్టిఫ్గా నుంచోవాలి, లేదంటే కింద పడే ఛాన్స్ ఉంటుంది. కొంచెం వెంటనే మనకి వాటర్ వెళ్ళేటప్పుడు అటు ఇటు కదలాలి, లేదంటే కాళ్ళ కింద ఉన్న ఇసుక మొత్తం లాక్కెళ్ళిపోతాయి నీళ్ళు, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. చూడండి టోటల్గా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు, చాలా బాగా అనిపించింది. ఆ రోజు క్లైమేట్ కూడా కూల్గా ఉండడం వలన ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేశారు. అందులో చిన్న చిన్న చినుకులు పడడం కూడా చాలా బాగుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, సముద్రం ఆకాశం కలిసిపోయింది అని చాలా మూవీస్లో అలా చెప్తూ ఉంటారు కదా, నిజమే అనిపించింది. రెండు కలిసిపోయి ఎంత చక్కగా ఉన్నాయో. ఓవరాల్గా మనకి ఇక్కడ బీచ్లో మొత్తం కూడా ఇలా ఉంది. ఒక 1 కిలోమీటర్ వరకు మేము దూరం వచ్చాము. అక్కడ ఎంట్రన్స్లో చాలామంది జనం ఉన్నారు, అందుకోసమని ఇలా కొంచెం దూరం వచ్చాము. ఇక్కడ నుంచి చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. మనకు అక్కడ రిసార్ట్స్ కూడా ఉన్నాయి, అలాగే ఇలా కొబ్బరి చెట్లు ఉన్నాయి. కావాలంటే రూమ్స్ తీసుకొని, అంటే ఇక్కడ వాటర్ సముద్రం నీళ్ళు కాబట్టి ఇక్కడ మనం తడిసి వెళ్ళిన తర్వాత రూమ్స్ తీసుకొని స్నానాలు చేసుకోవడానికి కానీ రూమ్స్ తీసుకుని ఉండడానికి కానీ అక్కడ మనకి రూమ్స్ కూడా ఉన్నాయి, తీసుకోవచ్చు అంట. మేమైతే వెళ్ళి వెంటనే వచ్చాం కాబట్టి మాకు అవసరం లేదు. చాలా దూరం నుంచి వచ్చిన వాళ్ళు అలా తీసుకోవచ్చు. చూడండి క్లైమేట్ ఎంత బాగుందో. నార్మల్గా మనకి సీనరీస్ కనిపిస్తుంటాయి కదా, అలాగే అనిపించింది ఇది కూడా. నేనైతే ఇలా ఒడ్డునే ఉండి వీడియో షూట్ చేసుకోవడమే సరిపోయింది. మా వాళ్ళందరూ చక్కగా చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. నేనేమో ఇక్కడ వీడియో షూట్ చేస్తున్నాను. మామూలుగా మేము వెళ్ళినప్పుడు స్టార్టింగ్ చిన్న చిన్న అలలు వచ్చాయి, కానీ మేము 12కి వెళ్ళాం కదా, 2 ఆ టైంకి అలలు అనేవి చూడండి ఎంత పెద్ద పెద్దగా వచ్చాయి. కొంచెం సముద్రం కూడా ఇలా పెద్దగా అనిపించింది, కొంచెం భయంకరంగా అనిపించింది, కానీ చాలా బాగుంది. క్లైమేట్ అనేది కొంచెం అలా కూల్గా ఉండడం వలన ఏమో కానీ చూడండి ఎంత పెద్ద పెద్ద అలలు వచ్చాయి. మా పిల్లలిద్దరే, అందరూ పెద్దవాళ్ళు అలసిపోయి వచ్చి ఇక్కడ కూర్చుంటే పిల్లలిద్దరే ఎంజాయ్ చేస్తున్నారు. ఎంతసేపు అయినా కూడా వీళ్ళకి అసలు అలసటే రాలేదు.
చాలామంది బాల్స్ తెచ్చుకుని చక్కగా ఆడుకుంటున్నారు. చాలా బాగా అనిపించింది. చూడండి, పెద్దవాళ్ళందరూ వచ్చి అలసిపోయి ఇక్కడ కూర్చుంటే పిల్లలు మాత్రం నీళ్ళల్లో ఆడుతూనే ఉన్నారు. వాళ్ళకి ఎంతసేపు అయినా ఇంకా అలసట రాలేదు. ఇంచుమించు 3 అవర్స్ ఆడారు, అయినా కూడా ఆడుతూనే ఉన్నారు. మొత్తం ఇలా వాటర్లో చక్కగా ఆడిన తర్వాత బయటకు వచ్చి కొద్దిసేపు ఉన్న తర్వాత చక్కగా ఇలా రైడ్స్ చేశారు. ఇసుకలో ఇలా రైడ్స్ చేయడం నిజంగా చాలా బాగుంది. రైడ్స్ చేసిన తర్వాత చక్కగా ఐస్ క్రీమ్, ముంత మసాలా తీసుకొని తిని అక్కడే ఫ్రెష్ అయ్యి స్టార్ట్ అయ్యాము. ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడే మేము వంట చేసుకుని తీసుకొచ్చుకున్నాము. అవి దారిలో వస్తుంటే మాకు ఇక్కడ జీడిపప్పు తోట, అంటే అదేనండి ముంత మామిడి అంటారు, జీడి మామిడి అంటారు, ఆ తోట కనిపించింది. బాపట్ల నుంచి ఒక 2-3 కిలోమీటర్స్ ఉంది అంతే. అక్కడ వచ్చిన తర్వాత ఇలా పెద్ద పెద్ద చెట్లు, నేనైతే జీడిపప్పు చెట్లు చూడడం ఇది సెకండ్ టైము. మేము ఫామ్లో ఉన్నప్పుడు ఒక దగ్గర చూసాము, కాకపోతే చిన్న చెట్లు అవి, కాయలు కూడా కాసాయి. కానీ ఇవి చాలా పెద్దది తోట. అక్కడ ఆగి ఆ చెట్ల కిందే కూర్చొని చక్కగా భోంచేసి అక్కడే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ సేపు టైం స్పెండ్ చేసాము. అక్కడ ఆ తోట అంతా తిరిగి అక్కడ మనకి కొన్ని జీడిపప్పులు కూడా తెచ్చుకున్నాము. అంటే పప్పులు కాదు, ఇలా జీడి పండ్లు. జీడి పండ్లు చాలా తక్కువ ఉన్నాయి పైన. మేము వెళ్ళింది మే 19కి కాబట్టి అంతకుముందే చాలా ఎక్కువగా ఉండేవంట. అవి మొత్తం అయిపోయినాయి. లాస్ట్లో వెళ్ళాం మేము. మాకు కొన్ని దొరికాయి జీడిపప్పుతో పండ్లు. ఇది వచ్చి మనకి జీడి పండు అండి, అదే జీడి మామిడి పండు అంటారు కదా. కింద మనకి ఇలా పిక్క వస్తుంది, దాని లోపల జీడిపప్పు ఉంటుంది. పైన పండు వచ్చి మనకి ఇలా జామ పండు లాగా ఉంటుంది. కొంచెం కొరికితే మొత్తం వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది ఈ ఫ్రూట్లో. చాలా బాగుంది. కొన్ని తిని కొన్ని తెచ్చుకున్నాము. తర్వాత మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయ్యాము. ఇది విజయవాడ దూరం నుంచి, గుంటూరు నుంచి విజయవాడ వచ్చే దారిలో అనమాట ఇది. అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఇది బ్రిడ్జ్. అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఇలా పెద్దది అంబేద్కర్ది విగ్రహం కనిపించింది, చాలా బాగుంది. వెళ్ళేటప్పుడు కూడా కనిపించింది కానీ నేను వీడియో తీయలేకపోయాను. వచ్చేటప్పుడు చాలా క్లియర్గా చాలా బాగుంది. ఇదైతే ఇంతకు ముందు లేదు, ఇప్పుడు కొత్తగా పెట్టినట్టున్నారు. చాలా బాగా అనిపించింది. టోటల్గా మొత్తం వ్లాగ్ వచ్చి ఇదండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చకపోతే దయచేసి తప్పుగా అనుకోకండి. వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.